మీరు ఏదన్నా ఉంటే డైరెక్ట్ మాట్లాడాలి, సమస్య పైన డైరెక్ట్ కొట్లాడాలి. బాబన్న సాన్నిహిత్యంతో మీరు టీడీపీలో చూడండి, టీడీపీ నుంచి కూడా అందే బాబన్న బక్క నరసింహులు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అదే స్థాయిలో బక్క నరసింహులు ఏ స్థానంలో అయితే ఉన్నాడో అంతే స్థాయి టీడీపీ అంత గౌరవించింది అందే బాబన్నను. అదేవిధంగా అన్ని పార్టీల్లో కూడా ఆ గౌరవం ఉండేది బాబన్నకు. కాబట్టి ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి హగ్ చేసుకోవడంలో తప్పేముంది? మనం మాట్లాడాల్సింది ఈయన ఏ డిమాండ్ పైన ఇచ్చిండో ఆ డిమాండ్ను మనం చూస్తే బాగుండేది అనేది నా ఉద్దేశం. దయచేసి ఈ చిల్లర రాజకీయాలు మానుకోండి. దయచేసి అందే బాబన్న మీరు ఎంత ఇది చేసినా సరే, మీరు ఎంత వెనకాల ఉండి ఎంత వెన్నుపోటు పొడిచినా సరే, ఈ బడుగు బలహీన వర్గాలకు అందే బాబన్న బాహుబలి అన్న విషయం మర్చిపోవద్దు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి SC, ST, BC, minority వర్గాలందరికీ కూడా అందే బాబన్న బాహుబలి లాంటి వాడు. మీరు ఎన్ని వెన్నుపోట్లు పొడిచినా, కట్టప్పల్లాగా వెనకాలండి ఎన్ని వెన్నుపోట్లు పొడిచినా ఉపయోగం లేదనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అందే బాబన్న ప్రవర్తనను, ఆయన యొక్క క్యారెక్టర్ను మీరు చెడగొట్టాలని చూస్తే అది అంత సాధ్యం కాదు. ఇది ఈ రోజు సంపాదించుకున్నది కాదు, ఇది 40 ఏళ్ళ రాజకీయ జీవితంలో ఆయన సంపాదించుకున్నటువంటి మంచి పేరు. మీరు ఒక రోజు వచ్చి దాన్ని చెడగొడతామంటే సాధ్యం కాదు మీకు. దయచేసి మీరు ఆలోచన చేసుకోవాలి. మీరు మూటమూల సర్దుకొని చక్కగా ఉండాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
నిన్న మోయిల్గిద్ద గ్రామంలో జరిగిన, షాద్నగర్ నియోజకవర్గ మోయిల్గిద్ద గ్రామంలో జరిగిన మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న స్కూల్ వారోత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. ఈ విషయం పైన అదే స్కూల్లో పూర్వ విద్యార్థి అయిన అంద బాబన్న గారు అక్కడ జరిగే సమస్యల పైన, లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు పైన ఒక వినతి పత్రం ఇచ్చి, ఆ లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు గత 20-30 ఏళ్ళ నుంచి పేరు చెప్పడమే కానీ జరగడం లేదు. ఆ లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు వల్ల ఎన్నో ఎకరాలకు సాగునీరు అంది సస్యశ్యామలమవుతుందనే ఉద్దేశంతో ప్రజా ప్రయోజనాల కోసము పార్టీలకు అతీతంగా ఆ యొక్క వినతి పత్రం ఇవ్వడానికి అక్కడికి రావడాన్ని కొంతమంది జీర్ణించుకోలేక దానిని భూతద్దంలో పెట్టి చూపడం జరిగింది. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, ఈరోజు ముద్రా సంఘంలో ఒక పెదరాయుడిగా, 10 మంది మంచి కోరే వ్యక్తిగా ఈరోజు అందబాబన్న గారు ప్రతి ఒక్క ప్రశంసలు అందుకుంటూ ఈరోజు రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ ఎక్కడ చూసినా కూడా ఈరోజు స్టేటు రాష్ట్ర ఉపాధ్యక్షులు ముదిరాజ్ సంఘానికి కూడా ఆయనను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అయిందంటే ఆయన ఒక మానవతా దృక్పథంతో ఏదైనా 10 మందికి మంచి చేయాలని అనుకుంటారు. ఈరోజు సీఎం గారు గతంలో టీడీపీలో ఒకే గూటిలో పనిచేసిన అంద బాబన్న గారు మరియు రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడున్న గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క అనుబంధం, ఆత్మీయతతోటి పలకరింపుని ఈరోజు ప్రతి ఒక్కరూ భూతద్దంలో చూసి ఆ యొక్క కౌగిలింతని ఈరోజు ప్రజా సమస్యలను విడిచిపెట్టి ఆ కౌగిలింతని సమస్యగా రాయడం అది సరైనది కాదు. కాబట్టి ఒకరిని మనం విమర్శిస్తున్నట్టు కాకుండా ఇది ప్రజా సమస్యలపైన స్పందించాలి తప్ప ఇటువంటి విషయాలపైన, కౌగిలింతలపైన, పలకరింపులపైన కాకుండా ప్రజా సమస్యలపైన దృష్టి పెడితే అందరూ కూడా దీన్ని ఆస్వాదిస్తారు, హర్షిస్తారు. కానీ ప్రతిదీ భూతద్దంలో పెట్టి చూడడము అది ఎంతవరకు కరెక్ట్ అనేది మేము ముదిరాజ్ సంఘం తరఫున ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయన మన కుల బాంధవుడు, మేము పార్టీలకు అతీతంగా ఎప్పటికైనా సరే ఆయన గౌరవించే వ్యక్తులం మేము ముదిరాజ్ సంఘం తరఫున. కాబట్టి ఈ విషయాన్ని మేము ఖండిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు శ్రేయస్సు కోరే వ్యక్తి అందబాబన్న గారు. దీనిని ఆయన పూర్వ విద్యార్థి కాబట్టి ఆ స్కూల్ వారోత్సవాలకు ఒక అతిథిగా విచ్చేసిన అందబాబన్న గారు, దాన్ని అతిథిగానే చూడండి తప్ప దాన్ని వేరే కోణంలో చూడకండి. ఎందుకంటే ఈరోజు మీడియా మిత్రులందరినీ కూడా మేము గౌరవిస్తున్నాం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు కొన్ని ప్రాథమిక హక్కుల గురించి చెప్తుండే. ఈ విషయంలో ఇప్పుడు అంబేద్కర్ గారి గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఒక జ్యోతిరావు పూలే శిష్యుడు అంబేద్కర్ గారు. ఆయన ఏమన్నా అంటే సభ్య సమాజంలో ఎవరు ఏ అధికారంలో ఉన్నా కూడా ప్రజా సమస్యల పైన మనము మాట్లాడే హక్కు, స్వేచ్ఛ, స్వాతంత్రం హక్కు ఉంది, ఒక వినతి పత్రం ఇచ్చే హక్కు ఉంది. కాబట్టి దాన్ని ఒక పత్రంగానే చూడాలి, ఒక వినతిగానే చూడాలి, కానీ దాన్ని అద్దంలో పెట్టి పెద్దగా చూడొద్దని మా యొక్క మనవి. కాబట్టి ఈ యొక్క సమస్య పైన దీన్ని రాద్ధాంతం చేయకుండా దీనిపైన మరి ఏ విధంగా అయినా చేసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాజులంతా ఒక్కటై దీనిపై ఈ సమస్య పైన మేము స్పందించవలసి వస్తుంది. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి సమస్యల పైన రాసి కన్నా ప్రజా సమస్యల పైన స్పందిస్తే మేమందరం కూడా హర్షిస్తాం. మేము రాస్తున్న వాళ్ళకు వ్యతిరేకం కాదు. ఎందుకంటే ఒక పెద్ద ఆయన ఆదర్శనీయంగా తీసుకోండి. ఈరోజు టీడీపీలో బక్క నరసింహుల తర్వాత అంత పేరు ప్రఖ్యాతలు సంపాదించింది అందబాబన్న గారు. ఆయన కులాలకు అతీతంగా అందరితో అందరివాడుగా మెలిగిండు కాబట్టి ఆయన కించపరిచినట్టు మాత్రం మాట్లాడకండి దయచేసి. అందరికీ ఈరోజు షాద్నగర్ తాలూకా ముదిరాజ్ సంఘం తరపున మేము ఈ సమావేశం ఏర్పాటు చేయడం అయింది. కాబట్టి దీనిని కూడా ప్రతిదీ భూతద్దంలో చూడకండి. పార్టీలకు అతీతంగా మేము ఎల్లప్పుడూ బాబన్న శ్రేయస్సు కోరే సంఘంలో పనిచేస్తున్నాం కాబట్టి ఆయనపై బురద జల్లే విషయాలు మాత్రం మానుకోండి దయచేసి.
మిత్రులారా, ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న రేవంత్ రెడ్డి గారు షాద్నగర్ నియోజకవర్గంలోని మొగిలిగిద్ద గ్రామానికి సంబంధించినటువంటి స్కూలు 150వ వార్షికోత్సవ సందర్భంగా ఆయనను ఇక అక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు పిలిపిస్తే రావడం జరిగింది. ఆ స్కూల్ యాజమాన్యం చేసినటువంటి పని ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ ఎవరైతే ఉన్నారో, ఆ స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిపించడం జరిగింది. అందులో భాగంగా అందె బాబయ్య గారు ఆ స్కూల్కి నిన్న సీఎం వస్తున్నటువంటి సందర్భంగా వెళ్ళడం జరిగింది. స్కూల్కి వెళ్ళినప్పుడు సీనియర్లు ఎవరైతే ఉన్నారో, ఆ స్కూల్కి సంబంధించినటువంటి సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మామూలుగా సీఎంను కలవటానికి వెళ్ళినా ఇక్కడ ఉన్నటువంటి అందె బాబయ్య గారు బీజేపీ పార్టీ తరఫున ఆయన వెళ్ళి, అంటే సీనియర్ అయినప్పటికీ కూడా బీజేపీ పార్టీ తరఫున వెళ్ళి ఈ నియోజకవర్గంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను ఒక లెటర్గా తీసుకెళ్ళి సీఎం గారికి అందజేయడం జరిగింది. సీఎం గారికి అందజేసినటువంటి క్రమంలో మనం చూడండి, ఈరోజు నిన్న పొద్దున ఆయనకు వ్యతిరేకంగా సీఎం ఆలింగనం చేసుకున్నాడనే ఉద్దేశంతో వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నేనేమంటున్నంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు నిన్న మొన్న దోస్తులైనటువంటి వాళ్ళే చెట్టా పట్టాలు వేసుకొని జతలు వేసుకొని తిరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కానీ అందె బాబయ్య గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు దాదాపు 30-35 సంవత్సరాల నుంచి వాళ్ళు రాజకీయంగా ఒకే పార్టీలో ఉండి పనిచేసినటువంటి వ్యక్తులు. వాళ్ళకు సాన్నిహిత్యం ఉంటుంది, దోస్తాను ఉంటుంది, స్నేహితులు వాళ్ళు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళు మంచి స్నేహితులుగా ఉన్నారు కాబట్టి అతను కనిపించంగానే, బాబన్న కనిపించంగానే కొంత ప్రేమతోటి ఆయన ఆలింగనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఏదో ఈయన తీసుకెళ్ళినటువంటి సమస్యలు ముందుకు రాలే. ఈయన లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు గురించి మాట్లాడిండు, ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజు మంజూరు చేయాలని చెప్పేసి మాట్లాడిండు. అదేవిధంగా ఫరూక్నగర్ 50 గ్రామ పంచాయతీల్లో అతిపెద్ద మండలంగా ఉన్నటువంటి ఫరూక్నగర్ గ్రామ పంచాయతీని దాదాపు 3 మండలాలుగా చేయాలి, మొగిలిగిద్దను మండలంగా చేయాలి, అదేవిధంగా చించేడును మండలంగా చేయాలని చెప్పేసి లెటర్ ఇవ్వడం జరిగింది. ఇట్లా ఒక 5-6 డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్లను తీసుకెళ్ళి ఆయన లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ లెటర్లు ఏవి ముందుకు రాలే. ఓన్లీ సీఎం గారు అందె బాబాయ్ను హగ్ చేసుకున్నాడు అని చెప్పేసి మొత్తం అది వ్యతిరేకంగా ఈరోజు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అది ఈరోజు కొంతమంది ఎవరైతే కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలమని చెలామణి అవుతూ ఎవరైతే చెప్తున్నారో, నిజంగానే అందెబాబాయ్ కనుక ఏదైనా తప్పు జరిగి ఉంటే బహిరంగంగానే నేను చెప్తున్నా అందెబాబాయ్ ప్రవర్తన నాకు నచ్చలేదని చెప్పేసి ప్రెస్ మీట్ పెడితే బాగుండే తప్ప, ఇష్టం ఉన్నట్టు ఏదో దొంగసాటున దావుకొని మేము ఇట్లా అభిప్రాయపడుతున్నాం గట్ల అభిప్రాయపడుతున్నాం అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం చెప్తే మనం కూడా మీడియా మిత్రులు కూడా నేను అంటే ఆ సాన్నిహిత్యం ఉంది కాబట్టి చెప్తా ఉన్నా, మీడియా మిత్రులు కూడా ఎవరో ఫోన్ చేసి మీరు ఇట్లా రాయండి అంటే రాయడం కరెక్ట్ కాదు. వాని పేరుతో సహా ఈరోజు అందెబాబాయ్ను ఎవరైతే వ్యతిరేకించిండ్రో, అంటే సీఎంను ఆలింగనం చేసుకున్నందుకు ఎవరైతే వ్యతిరేకించారో వాళ్ళ పేరు ఎవరు చెప్పిర్రో వాళ్ళ పేరుతో సహా రాస్తే బాగుండు అనేది నా ఉద్దేశం. దయచేసి ఇప్పటి నుంచి కూడా వార్తలు ఏమైనా ఉంటే అట్లనే రాయాలి. ఆ దమ్ము లేనిది, ఆ దమ్ము ధైర్యం లేనిది ఆ కార్యకర్త దేనికోసం? ఆ దమ్ము ధైర్యం లేనిది ఉత్తని వ్యతిరేకించడం దేనికి? ఏదైనా ఉంటే దమ్ము ధైర్యంతో నిజంగా పోయి నాకు నచ్చలేదు బాబన్న ఇట్లా రేవంత్ రెడ్డి నాకు చేసుకోవడం నాకు నచ్చలేదు అంటారని చెప్తే అది ఉపయోగం.
ఈరోజు మీరు చూడండి, ఒక సీఎం అంత ప్రేమతోటి ఇన్ని రోజులుగా వాళ్ళకున్నటువంటి సాన్నిహిత్యంతో హగ్ చేసుకుంటే బాబా నేను చేయాలి? నన్ను హగ్ చేసుకోకు, నువ్వు కాంగ్రెస్ పార్టీ, నేను బీజేపీ పార్టీ అని చెప్తారా? ఆడ నేను కాంగ్రెస్ పార్టీగా, నువ్వు కాంగ్రెస్ పార్టీ కాబట్టి నన్ను హగ్ చేసుకోవడం కరెక్ట్ కాదని చెప్తారా? ఒక సీఎం హగ్ చేసుకున్నప్పుడు హగ్ చేసుకుంటాడు ఇతను కూడా. అది మనం గర్వంగా ఫీల్ కావాలి. అరే నీ అమ్మ, ఒక ప్రతిపక్ష నాయకుడు అయినప్పటికీ కూడా అవతల అధికార పార్టీకి ఒక సీఎం స్థాయి లాంటి వ్యక్తి ఇంత ఇంత ప్రేమతోటి హగ్ చేసుకున్నంటే అరే బాబన్న గొప్పతనాన్ని చూసి మనం గర్వపడాలి తప్ప ఇట్లా ఇష్టం ఉన్నట్టు దానికి వ్యతిరేకంగా వార్తలు రాయడం ఏంది? ఇది కరెక్ట్ కాదు. దయచేసి ఈ పద్ధతిని మార్చుకోవాలి. దమ్ముంటే ఏ కార్యకర్త అయినా సరే, బీజేపీ కార్యకర్త ఎవరైనా సరే దమ్ముంటే వ్యతిరేకంగా ఉంటే డైరెక్ట్ నేను ఇది వ్యతిరేకిస్తున్నా అని చెప్పేసి చెప్పాలి తప్ప ఇది మాత్రం కరెక్ట్ కాదు. ఇది మీరు నేనేమనుకున్నంటే ఈరోజు నిన్న లెటర్ ఇస్తే బాబన్న లెటర్ ఇచ్చిండు, లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్ట్ మీద లెటర్ ఇస్తే మీటింగ్లో పోయిన తర్వాత బహిరంగ సభ అయిపోయిన తర్వాత బహిరంగ సభలో రేవంత్ రెడ్డి లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు గురించి మాట్లాడలేదు, మొగిలిగిద్ద మండలం గురించి మాట్లాడలేదు, చించెన్ మండలం గురించి మాట్లాడలేదు. తెల్లారి ఏమైనా ప్రెస్ మీట్లు వస్తే ఏం రావాలి? అరే రేవంత్ రెడ్డి 2 సార్లు వచ్చిండు, కొందూరు మండలానికి ఒకసారి వచ్చిండు, మొగిలిగిద్ద మండలానికి ఒకసారి వచ్చిండు, మొగిలిగిద్ద గ్రామానికి ఒకసారి వచ్చిండు. అరే మొగిలిగిద్ద మండలం గురించి మాట్లాడలే, చించేడు మండలం గురించి మాట్లాడలే, నియోజకవర్గ అభివృద్ధి గురించి మాట్లాడలే అని చెప్పేసి రేపు పొద్దున ప్రెస్ మీట్ పెడతారేమో అనుకున్నా తప్ప ఏదో అందే బాబాయ్ హక్ చేసుకున్నాడు, ఇది కరెక్ట్ కాదు, హక్ చేసుకునేది లేకుండా ఈ చిల్లర మాటలు మాట్లాడడం అనేది నాకు అర్థం కాలేదు.
నిన్న మొగిలిగిద్దలో జరిగిన ప్రోగ్రాంకు పూర్వ విద్యార్థి కనుక ఆ స్కూల్కు బాబాన్న వెళ్ళడం జరిగింది. అక్కడ గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆయన ఒకసారి జెడ్పీటీసీ ఉన్నప్పుడు, అన్న టీడీపీలో ఉన్నప్పుడు వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్లో కలిసి ఆత్మీయంగా కలిసి దానికి పెద్ద ఇష్యూ చేయాల్సినంత అవసరం లేదు. అంటే బలహీన వర్గాలు పెరగొద్దని ఎదగొద్దనే ఉద్దేశంతోనే కదా వీళ్ళు ఇంత రాద్ధాంతం ఎందుకు దీని మీద? ఆయన పోయి కలిసి ఏమడిగిండు, అడిగింది ఏందో తెలుసుకొని దాని గురించి మాట్లాడండి. ఇప్పుడు ఆడ ఒక కాలేజీ అడిగిండు, ఇంజనీరింగ్ కాలేజీ అడిగిండు, లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్ట్ అడిగిండు, ముదిరాజులకు చేప పిల్లలు వేయించే ఒక ప్రాజెక్ట్ అడిగిండు. అది తప్పేముంది దాంట్లో? ప్రతి చిన్నదాన్ని పెద్ద ఇష్యూ ఎందుకు చేస్తుర్రు? అందరూ సౌమ్యంగా ఉంటే మంచిగా ఉంటుంది. ప్రతి చిన్నదాన్ని పెద్ద రాద్ధాంతం చేసి దాన్ని మేమైతే ముదిరాజ సంఘం తరఫున అందరం ఖండిస్తున్నాం దీన్ని తీవ్రంగా. మరి రెండోసారి ఈ రకంగా రాకుండా చూడండి.